బ్రాండ్ ఇండియాకే బ్రాండ్. రేపు పొద్దున్న ఒకటే ఒక పేరు వినబడుతుంది ఇండియా మొత్తం, అల్లు అర్జున్. ఏ ఏ పుష్ప అంటే ఫ్లవర్ కాదు, వైల్డ్ ఫైర్. ఫైర్ తగలడిపోతే థియేటర్లు ఎవడైనా రానే తగ్గేదే లే. One and only pan India star Allu Arjun. మామూలు దెంగం తీసుకో, కొట్టు కొట్టు.
అన్న, ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు అయితే ప్రీ రిలీజ్ బిజినెస్ అందరూ తెలిసిందే, థౌజండ్ క్రోర్స్ ప్లస్ వస్తుంది. కానీ ఇప్పుడు అంచనా వేసుకుంటున్నాం, కలెక్షన్ అయితే టూ థౌజండ్ ప్లస్ వస్తుంది. ఈసారి అల్లు అర్జున్ వేసే అడుగు మొత్తం ఇండియా వైడ్ కాదు, ఇంటర్నేషనల్ వైడ్గా గట్టిగా తోలుతుంది అనుకుంటివా? Wild fire.
అన్నని ఎవరైతే తక్కువగా మాట్లాడారో, ఎవరైతే ట్రోల్ చేశారో అందరికీ సూటి ఒకటే మాట అడుగుతున్నాను. అరవై ఏడు సంవత్సరాలుగా ఏ ఒక్క హీరోకి రాలేని నేషనల్ అవార్డుని ఒక్క సినిమాతో తెప్పించాడు మా అన్న, ఒక్క సినిమాతో తెప్పించాడు. మా ఓడు అనుకుంటే ఆస్కర్ కాదు, తన అమ్మ కూడా వచ్చి ఇంట్లో కూర్చున్నది. రాసి పెట్టుకో, రాసి పెట్టుకోండి. ఎవరైనా సరే అరవై ఏడు సంవత్సరాలుగా చేయలేని దాన్ని గోల్ పెట్టుకున్నాడు, ఇలా కొట్టగానే వచ్చింది. ఇప్పుడు ఆస్కార్ పెట్టుకున్నట్టున్నాడు. అన్న ఏది చేసినా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా మేమందరం అల్లు అర్జున్ ఆర్మీ తరఫున మేము ఉంటాం, మేము ఉంటాం. జై బండి అన్న, తగ్గేదేలే.